హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఆ ఫోటోలో ఉన్నది నేను, మా వారండి. మీ నాగేశ్వరి ఆంటీని నేను. నేను కొన్ని నా జీవిత అనుభవాలు చెప్దాం అనుకుంటున్నానండి. ప్రతి ఒక్క మనిషికి జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి చాలా కామన్గా వస్తాయి. ఎవరికి మీకు ఏదైనా కష్టం వచ్చినా ఎవరికి ఆత్మ బంధువు ఒక్కరికి తప్పితే ఎవరికి మీ కష్టాలు బయటికి చెప్పుకోవద్దండి. కొంతమంది చెప్పేటప్పుడు బాగా వింటారు, తర్వాత పక్కకెళ్ళి దాని గురించి ఎక్స్పోజ్ చేసి ఎక్స్ట్రా చెప్తారు. అట్లాంటి ఫ్రెండ్షిప్ అవసరం లేదు, అట్లాంటి మనుషులు అవసరం లేదు. ఇంకొకటి, మిమ్మల్ని తక్కువగా చూస్తారు. మీరు ఆహా మేము గొప్ప, మేము తక్కువగా చూస్తారు. అట్లాంటి వాళ్ళు అవసరం మనకు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎంత ఉన్నా వాళ్ళ ము మన ఆత్మ ముందు అది చాలా చిన్నదేనండి. ఇది నేను నా అనుభవంతో చెప్తున్నాను. నా కష్టాల్లో నన్ను ఎంతమంది ఏడ్పించారో నాకు తెలుసు. దాని గురించి నేను చెప్పాలనుకోవట్లేదు, కానీ ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకోటి, మనకు ఉన్న దాంట్లో మనకి రూపాయి ఉంటే రూపాయిలో అరవై పైసలు ఖర్చు పెట్టుకొని నలభై పైసలు జాగ్రత్త చేసుకుంటే మన జీవితం చివరిలో చాలా బాగుంటుంది. ఎంతసేపటికి పక్కనాళ్ళ మీద ఆధారపడి పక్కనాళ్ళు ఇస్తుంటే దాన్ని ఆస్వాదిస్తూ తింటూ ఉంటే దానివల్ల సుఖం కాదు కదా, సంతోషం కూడా ఉండదండి. అది నాకు జీవితంలో చాలా తెలిసింది. ఈరోజు మేము సంతోషంగా ఉన్నాము అంటే మా వారు చేసిన పొదుపే, మా వారు చెప్పిన మార్గంలోనే మేము కానీ, నేను కానీ, నా పిల్లలు కానీ నడిచారు కాబట్టి ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికీ మాకు ఉన్న దాంట్లో మేము ఖర్చు పెట్టుకుంటాము కానీ ఆడంబరాలకైతే పోము. మాకు రూపాయి ఉంటే రూపాయిలో మేము దాన్ని ఎంతవరకు ఖర్చు పెట్టగలమో అంతవరకే ఖర్చు పెడతాము. ఇప్పుడు ఫంక్షన్స్ జరుగుతున్నాయి కదండి, ఉన్నవాళ్ళు ఉన్నట్టు ఖర్చు పెడతారు, లేని వాళ్ళు లేనట్టు ఖర్చు పెడతారు. ఉన్నవాళ్ళు ఖర్చు పెట్టారని లేని వాళ్ళు కనుక ఖర్చు పెడితే తర్వాత మనకు జీవితాంతరం వాటిని పూడ్చడానికే సరిపోయిద్దండి. ఇది జీవితంలో జరిగే అనుభవాలు ఎంతోమందిని చూస్తున్నాను. ఎవరన్నా ఒక విషయం మీకు చెప్తే, వాళ్ళ బాధలో ఉండి కానీ ఒక వ్యక్తిని విషయం మీకు గనక చెప్తే పర్సనల్గా, ప్లస్ వాళ్ళు చెప్పకూడని మాటలైతే వినొద్దండి, ఫస్టే కట్ చేయండి. ఒకవేళ చెప్పినా ఆ విషయం మట్టుకు మూడో వ్యక్తికి తెలియనియొద్దండి. ఆ అన్న వ్యక్తికి అయితే అస్సలు తెలియనియొద్దు. అదేనండి స్నేహాన్ని పెంచాలంటే ఏదన్నా ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకున్నప్పుడు మీరు ఆ విషయాలు వేరే వాళ్ళకి చెప్పొద్దు.
మన భోజనాలకు వెళ్ళినప్పుడు ఒకసారి కుదురుతాయండి, ఒకసారి కుదరవు. కుదరనప్పుడు అది పద్దాకులు బాగోలేదు బాగోలేదని అనొద్దు. పాపం వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో ప్లాన్ తోటి చేసుకుంటారు. అవి కొనేటప్పుడు సక్సెస్ కావండి. దాని గురించి ఆలోచించి చెప్పి వాళ్ళు గనక అంత కష్టపడ్డాళ్ళు బాధపడతారు. అయ్యో వాళ్ళు కుదరాలనే కదా చేసేది. అది కొనేటప్పుడు వంట కుదరదండి, అది మన చేతుల్లో పని కాదు. కొనేటప్పుడు ఇంట్లో మనకు కూడా ఒకరోజు చేసిన కూర అదే టేస్ట్ రావాలంటే కష్టం అండి, రాదు. ఇది మట్టికి నిజ సత్యం అండి. నెక్స్ట్ ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినా వాళ్ళ అర్హతను చూసి మీరు మర్యాదలు చేయొద్దండి. ఇంటికి వచ్చిన ప్రతి ఒక్క చుట్టము మనకు సమానమే. కాబట్టి పేదవాళ్ళు కాదు, గొప్పవాళ్ళు కాదు, కులం కాదు, గోత్రం కాదు, అందరినీ సమానంగా చూసి మనం అందరికీ ఎలా మర్యాద చేస్తామో అలా మర్యాద చేశామంటే మన జీవితంలో మనం చాలా ఎదిగినట్టేనండి. పెద్దవాళ్ళని చూసుకుందాం, పెద్దవాళ్ళ బాధలు తెలుసుకుందాము, అందరి కుటుంబం అంతా కలిసి ఉందాం అన్నదే నా ఉద్దేశము. ఈ మాటలు కనుక మీరు నచ్చకపోతే వదిలేయండి, నచ్చితే ఆ తీసుకోండి. మన ఆకారాన్ని చూసి కానీ, మన రంగుని చూసి కానీ, పక్కనాళ్ళు నల్లగా ఉన్నారు, పొట్టిగా ఉన్నారు అట్లా మట్టికి ఎగతాళి చేయొద్దండి. ఎందుకంటే దేవుడు మనకు అన్నీ మనకి ఇష్టంగా ఇవ్వడు. దేవుడు ఎలా అలా ఆకారం ఇస్తాడో దాంతోటే మనం జీవనం చేయాలి. అది బట్టి మస్ట్ షుడ్గా గ్రహించాలండి మనం. ఇప్పుడు ఇప్పుడు ఇళ్లల్లో పిల్లలు ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి ఒంటరిగా భార్యాభర్తలే మిగిలిపోయారు. కాబట్టి ఇట్లాంటి టైంలో చక్కగా ఫ్రెండ్స్ తోటి, అంటే ఓ బజార్లు షికార్లు ఖర్చులు కాకుండా, ఒంటరిగా ఇంట్లో ఉండకుండా నలుగురితో కలిసి ఉండుతూ, మితంగా తింటూ, అల్పాహారాలు తీసుకుంటూ సంతోషంగా కాలం గడపాలండి. ఒంటరిగా అయితే ఉండొద్దండి. ఒంటరిగా ఉంటే అల్జీమర్స్ అనే వ్యాధి ఎక్కువ మందికి వస్తుంది. దాంట్లో మా మా అమ్మకు కూడా ఒకటి అట్లా వచ్చిందండి. ఆ బాధ చాలా వర్ణాతీతం. అందుకని దయచేసి అందరినీ కలుపుకుందాం, అందరితో కలిసి ఉందామండి. నమస్తే, మీ నాగేశ్వరి.